తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Drill ఉంటుంది, ఎక్సర్సైజ్ ఉంటాయి, తర్వాత పాసింగ్ అవుట్ పెరేటప్పుడు గంటలు గంటలు చేయాల్సి వస్తుంది.
అన్నీ ఉంటాయండి. అన్నీ. ఆ! చేయాలి.
ఆ ఎనర్జీ అంతా మీరు ఉందా?
హ్మ్. ఆ! చేశానండి.
ఆ. లేదా అందులో కూడా ఎగ్జామ్షన్ తీసుకున్నారా?
అదే నా ఆ సిట్యుయేషన్ నాకు లేదు. ఎక్కడ ఎగ్జాంప్షన్ తీసుకోలేదు.
ఆ.
స్టార్టింగ్‌లో నాకు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మాత్రం తప్ప, మిగిలిన టైంలో ఎక్కడా ఎగ్జాంప్షన్ తీసుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు కూడా అంటే నాకు ముందు నుంచి కూడా వాకింగ్ బాగా అలవాటండి. అంటే రన్నింగ్ అయితే ఎప్పుడు చేయలేదు. But I used to travel long distance on foot. ఎక్కువ నడుస్తూ ఉండేదాన్ని. ముందు నుంచి కూడా.
ఓకే, ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడ ఇచ్చారండి? అంటే ఫిజికల్ ట్రైనింగ్ అది అయిపోయింది, ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇక్కడ?
అనంతపూర్ అయిపోయింది. ఫిజికల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత గుంటూరు డిస్ట్రిక్ట్ ఇచ్చారు ప్రాక్టికల్ ట్రైనింగ్.
ఆహా.
గుంటూరులోనే ఫస్ట్ ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్‌లో చేశాను. ఒక 3 వీక్స్. దాని తర్వాత మంగళగిరి రూరల్‌లో చేశాను.
ఫస్ట్ గుంటూరు రూరల్ పోలీస్ చేశారు.
హ్మ్.
సెంట్రీ దగ్గరుండి మీకు డ్యూటీ ఉంటుంది.
ఆ! అవునండి. అన్నీ ఉంటాయి.
ఆ సెంట్రీ అనగానే 8 అవర్స్ నిల్చోవాలి గన్ పట్టుకొని.
ఆ! అంటే అంత ఉండదండి. 8 అవర్సే కాదు.
ఆ, లేదా చేంజ్ ఉంది, ఆల్టర్నేట్.
2, 2 అవర్స్‌కి మారుతూ ఉంటారు. చేంజ్ అవుతూ ఉంటారు.
ఓకే.
8 అవర్స్ షెడ్యూల్.
ఉమ్.
దాంట్లో 2, 2 అవర్స్‌కి మారుతూ ఉంటారు. ఎందుకంటే అంతకంటే అటెన్షన్ స్పాన్ మనిషికి ఉండదు అని చెప్పేసి.
అచ్చా, అంటే 2 గంటలు మీరు సెంట్రీ డ్యూటీ చేశారు.
ఆ! ఆ! చేసేవాళ్ళం. అన్నీ చేసేవాళ్ళం.
2 గంటలు ఇచ్చున్నారు,
హ్మ్. అంటే అన్ని సార్లు నిలబడ్డం అని కాదు. ఇప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడుతూ మూవ్‌మెంట్ కూడా ఉంటుంది.
కానీ నైట్ డ్యూటీ కూడా చేశారా అప్పుడు?
ఆ! నైట్ డ్యూటీ కూడా చేసామండి. ఖచ్చితంగా.
ఉమ్.
అని మన పీఓపీ టైమ్‌లోనే చాలా ఎక్కువ సేపు నిలబడాల్సొస్తుంది.
అవును,
ఆ! కదలకుండా నిలబడాల్సొస్తుంది.
మళ్ళీ పాసింగ్ అవుట్ పీరియడే మీకు మెయిన్ టెన్షన్ అది.
అవును. ఆ! అవును. హ్మ్. అవన్నీ చేశాకనే నా మీద నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. అప్పటిదాకా అకాడమిక్ పరంగానే కాన్ఫిడెన్స్ ఉండేది నాకు. ఫిజికల్‌గా కాన్ఫిడెన్స్ అక్కడి నుంచే వచ్చింది.
ఫిజికల్గా వచ్చింది. ఇది మన అనంతపూర్.
హ్మ్. పీటీసీ అనంతపూర్. హ్మ్.
ఓకే.
అక్కడ
తర్వాత ఎక్కడ చూసారు మేడం? ఫస్ట్ ట్రైనింగ్ అయిపోయింది గుంటూరు, తర్వాత ఎస్ఐ ట్రైనింగ్ అది.
ఆ! ట్రైనింగ్ అయిపోయిందండి. మంగళగిరి రూరల్‌లో.
ఓకే.
ఆ తర్వాత సీఐ వచ్చేసి తెనాలి. తెనాలి రూరల్‌లో అప్పుడు ఎస్ఐ డ్యూటీస్ అండి.
మంగళగిరి రూరల్లో ఏముందండి మీకు?
అన్ని కేసెస్‌కి ఏదైనా ఇప్పుడు చాలా మంది డెత్ కేసెస్ గానీ, యాక్సిడెంట్ కేసెస్ రిపోర్ట్ అవ్వడం, థెఫ్ట్ కేసెస్ రిపోర్ట్ అవ్వడం, వీటన్నిటికి సీన్‌కెళ్ళి చూసొచ్చేదాన్ని నేను.
ఓకే.
అక్కడే గ్రౌండ్ లెవెల్ ఎక్స్‌పీరియన్స్ వచ్చింది నాకు. అంటే ఎస్ఐ రోల్ ఏంటి అన్నది క్లారిటీ రావాలి అనంటే మనకి అవన్నీ చేస్తేనే వస్తుంది.
సిఏగా తెనాలి వెళ్ళారు.
తెనాలి చేసాము.
తెనాలి ఎంతకాలం చేశారు?
2 మంత్స్.
ఓకే. తెనాలిలో 2 కేసులు ఉన్నాయి, మంచి కేసులు.
ఆ! అవునండి.
మర్డర్ కేసు ఒకటి ఉంటుంది, ఒక కిడ్నాప్ పోక్సో కేసు ఉంటుంది.
ఆ! ఆ!
ఈ రెండిట్లో లీడ్స్ ఏమి వచ్చాయి, నేను నేర్చుకున్నారు?
POCSO case. హ్మ్. అంటే ఫస్ట్ నేను వెళ్ళిన 1 వీకే మర్డర్ జరిగిందండి.
ఉమ్,
నైట్ చంపేశారు. మార్నింగ్ వచ్చేసరికి ఆ వాకింగ్ చేసే వాళ్ళు చూస్తే తెలిసింది అక్కడ మర్డర్ జరిగిందని చెప్పేసి.
ఉమ్,
కానీ ఇమ్మీడియేట్‌గా అప్పుడు మొత్తం అంటే ఒక గ్రేవ్ అఫెన్స్ ఏదైనా జరిగినప్పుడు పోలీస్ ఫోర్స్ అంతా కూడా చాలా యునైటెడ్‌గా యాక్ట్ చేస్తారండి. అది మాత్రం నేను ఫస్ట్ అక్కడ నేర్చుకున్నాను.
ఉమ్, ఉమ్.
అందరూ కూడా దాని మీద కాన్సంట్రేట్ చేసి ముద్దాయిని మనం ట్రేస్ చేయడం జరిగింది చాలా తొందరగా.
ఆ కేసులో లీడ్ ఏమొచ్చిందండి?
అన్ని టెక్నికల్ డీటెయిల్స్.
అన్ని టెక్నికల్ సీడీఆర్స్ కానీ, ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం ఇద్దరు యాక్చువల్గా చెప్పాలంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి.
ఎందుకు చంపాడండి ఆయన?
అతను ఇతన్ని చంపాడు అంటే ఎవరు నమ్మలేదు అసలు ఫస్ట్. ఎందుకంటే ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరు కలిసి తిరిగేవారు. అట్లా కాకపోతే ఇతని దగ్గర కొంత అప్పు తీసుకున్నాడు ఇంతకుముందు. ఆ అప్పు తీసుకున్న తర్వాత కూడా ఇతను తీర్చకపోవడంతో ఈ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి హైదరాబాద్లో చేసేవారు, ఇతను తెనాలిలోనే ఉండేవాడు. వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇతను చంపాలని ప్లాన్ చేసుకున్నారండి. ఎందుకంటే మెయిన్ మోటివ్ వీళ్ళ వైఫ్ని తిట్టేవాడు, వల్గర్గా మాట్లాడేవాడు అని. అది ఇతను జీర్ణించుకోలేకపోయాడు. డబ్బులు ఇవ్వకపోతే మీ వైఫ్నైనా రమ్మను నా దగ్గరికి అన్నట్టు మాట్లాడేవాడు అంట. దానివల్ల బాగా అదే గ్రడ్జ్ పెంచుకున్నాడు. వచ్చినప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు, but he is waiting for an opportunity to kill him. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ బయట డ్రింక్ చేయడానికి వెళ్ళారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాడు, నేను అతనితో వెళ్తున్నాను అని చెప్పి. సో మనకు అక్కడి నుంచే లీడ్స్ వచ్చాయి. అతనితో వెళ్ళే ముందు ఇలా అతనితో పాటు ఈ నైట్ ఇక్కడే ఉంటాను, రేపు మార్నింగ్ వస్తానని చెప్పాడు. తర్వాత రాలేదు. అంటే వీళ్ళు రాలేదు, వీళ్ళు వెయిట్ చేయలేదు. వీళ్ళు ఎర్లీ మార్నింగే మనకి ఆ పక్క నుంచి ఎవరో వెళ్తున్న వాళ్ళు చూసి చెప్తే వీళ్ళు కూడా తర్వాత ఇతను ఎవరు అని చెప్పి మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు వచ్చి నైట్ ఇతని దగ్గర ఉన్నామని చెప్పారు అని చెప్పేసి మొత్తం మనకు అట్లా లీడ్స్ అయితే వచ్చాయి. అతని దగ్గర ఉంటారన్నా కూడా వీళ్ళు సస్పెక్ట్ ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఆల్మోస్ట్ 10 years నుంచి థిక్ ఫ్రెండ్స్. అలాంటి అతను ఈ అబ్బాయిని చంపుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అక్కడ మనకి అతన్ని ముద్దాయి దొరికిన తర్వాత అతను కన్ఫెస్ చేసినప్పుడు తెలిసింది మనకి అది ప్రీ ప్లాన్ మర్డర్. ముందు నుంచి వచ్చినప్పుడల్లా ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు చంపేద్దాం అన్నట్టుగా కత్తి కూడా 2 సంవత్సరాల క్రితం కొనుక్కుని అతను పెట్టుకుని ఉన్నాడు ఇంట్లో.
ఎందుకండి ఆ రోజు అంత ప్రోక్ ఏమైంది ఇక్కడ ఆ రోజు?
ఇదే కంటిన్యూస్గా వాళ్ళ వైఫ్ని అనడము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ లేడీస్ని తిట్టడంతో ఆయన జీర్ణించుకోలేకపోయాడు. అదర్ దాన్ వేరే ఇష్యూస్ ఏం లేవు.
అంటే ఆ రోజు కూడా అదే టాపిక్ వచ్చిందా?
అతను ముందే చంపుతాను ప్లాన్ చేసుకుని వెళ్ళాడండి. మళ్ళీ దీని మీద ప్రొవోకేట్ చేసేసరికి మళ్ళీ అతను ఆ టాపిక్ తెచ్చాడు. తేవంగానే అదే ఎక్స్క్యూజ్ చూపించి చంపేశాడు. బట్ ఆయన చెప్పకపోయినా కూడా చంపేవాడే. ఎందుకంటే ముందే ప్లాన్డ్గా ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కత్తి తీసుకుని వచ్చి వెళ్ళి చంపాడు. అదంతా ఆయన కన్ఫెషన్లో తేలింది మనకి. అట్ the same time మనకి రిలేటెడ్ సీసీటీవీ ఫుటేజెస్, సిడిఆర్ అన్నీ కూడా వచ్చాయి. సో ఆ విధంగా అతను ట్రేస్ చేయడం జరిగింది. అప్పుడు
ఆ కేసు ప్రస్తుతం ట్రయల్లో ఉందండి?
ట్రైల్లో ఉందండి ప్రస్తుతానికి.
ఉంది. కానీ అక్కడ ఆ మర్డర్ కేసులో ఒక ప్రొబేషన్ ఆఫీసర్ ఏం నేర్చుకున్న వాళ్ళు, ఏం నేర్చుకున్నారు మీరు అక్కడ? అందులో చాలా మీరు చెప్తారు, కేసును కరెక్ట్గా చూపించడం, ఛార్జ్ షీట్ కరెక్ట్ ప్రాపర్గా వేయడం, ఆ విట్నెస్ని కరెక్ట్గా తీసుకోవడం, కన్ఫెషన్ రేట్ కరెక్ట్గా తీసుకురావడం, ఇవన్నీ ఉంటాయి.
వేయడం,
ఇవన్నీ ఎవరు మీకు అప్పుడు నేర్పారు?
అవునండి. అంటే అక్కడున్న సిఐ గారు అప్పుడు బెల్లం శ్రీనివాసరావు గారు ఆయన సిఐ గారు ఉన్నారు. అప్పుడు డిఎస్పీగా జనార్దన్ రావు గారు ఉన్నారు. వాళ్ళే నాకు మొత్తం దీంట్లో ఎలా చేయాలి అన్నది అంతా.
గైడ్ చేశారా?
యాక్చువల్గా అయితే అక్కడ సిఐగా చేయాల్సిన కేసు అది. నేను సిఐ ఛార్జ్గా అక్కడ ట్రైనింగ్లో ఉన్నాను కాబట్టి నేను చేశాను. కాకపోతే దాంట్లో రైట్ ఫ్రమ్ డే వన్ ఆ కేసులు ఏది చేసినా ఇంక్లూడింగ్ సీడీతో సైతం డాక్యుమెంట్ రెడీ చేసింది కూడా నేనే, మొత్తం నేనే చేసుకున్నాను.
ఓ సూపర్. అయితే అంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్లోనే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఫస్ట్ పోటీ.
మొత్తం. అంటే ఏ కేసు చేసినా నేనే చేసుకునేదాన్ని. ట్రైనింగ్లో ఎన్ని కేసులు చేసినా, ఇప్పుడు ఎస్ఐగా ఉన్నప్పుడు కూడా కొన్ని డెత్ కేసులు, హ్యాంగింగ్ కేసులు, యాక్సిడెంట్ కేసులు అవన్నీ నేను చేశాను.
అవును.
అవన్నీ కూడా నేనే సీడీ చేసుకునేదాన్ని డాక్యుమెంట్తో సైతం, ఇంక్లూడింగ్ వాళ్ళు చెప్పింది రాసుకోవడం, ఆ తర్వాత నా ఓన్ వర్షన్ నేను రాసుకోవడం అన్నీ కూడా నేనే చేసుకున్నాను.
ఓకే. యాక్సిడెంట్ కేసులో మీరు చేశానంటున్నారు కదా, సాధారణంగా యాక్సిడెంట్ కేసులో మీ వాళ్ళకి ఒక ఫార్మేట్ ఉంటుందండి.
అదే సేమ్ థింగ్ దీంట్లో కూడా.
నిర్లక్ష్యంగా, నిర్జీవంగా, నిర్లక్ష్యంగా, అతివేగముగా, మద్యం సేవ, ఇదే కంటెస్ట్ ఎప్పుడు రాస్తుంటారు. మీరు అదే తీసుకొచ్చారా లేదా దాన్ని ఏమైనా మాడిఫికేషన్ చేసుకొచ్చారా?
అంటే అక్కడున్న ఎవిడెన్స్ని బట్టి ఉంటుందండి మనకి. ఇప్పుడు నేను చేసిన యాక్సిడెంటల్ కేసులో మీరు చెప్పినట్టు రాంగ్ రూట్లో వచ్చారు, ఫాస్ట్గా వచ్చాడు, హార్న్ వేసినా కూడా పక్కకు జరగలేకపోయాడు కాబట్టి అలానే ఛార్జ్ చేస్తాము. బట్ ఎందుకంటే ఆ సెక్షన్లో ఉన్న కంటెంట్స్ రావాలి కాబట్టి రాస్తారు. బట్ మోస్ట్లీ అవన్నీ కూడా కరెక్టే ఉంటాయి. సో నేను అక్కడ చేసుకునేది నాకు ఇక్కడ ఉపయోగపడింది.
అచ్చా,
సో దీంట్లో రైట్ ఫ్రమ్ ఇంక్వెస్ట్ మొత్తం అన్నీ కూడా నేనే రాసుకున్నాను, నేను చేత్తో కూడా రాశాను దాంట్లో.
ఓకే.
సో అదంతా కూడా నాకు ఎక్స్పీరియన్స్ చాలా బాగా పనికొచ్చింది.
ఓకే. మర్డర్ కేసు తర్వాత ఇంకో కేసు ఉంది, పోక్సో.
ఇంకో కేసు పోక్సో కేసు అది.
అదేం చెప్పండి.
అది ఫస్ట్ అమ్మాయి మిస్సింగ్ కేసు ఇచ్చారు మనకి. ఆ తర్వాత అమ్మాయిని ట్రేస్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే అమ్మాయి వేరే అబ్బాయి చెప్పిన మాటలు నమ్మేసి వెళ్ళిపోయింది, తర్వాత సెక్షువల్ అఫెన్స్ కూడా జరిగింది అమ్మాయి మీద అని చెప్పేసి. సో అమ్మాయి ట్రేస్ చేసిన తర్వాత చూస్తే అబ్బాయి ఆల్రెడీ మ్యారీడ్, మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఇంటి దగ్గరలో ఎక్కడో వదిలేసి వస్తే ఈ అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి వచ్చిన తర్వాత వాళ్ళు 2 డేస్ తర్వాత వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ పేరెంట్స్ మనకి తీసుకొచ్చి చెప్పారు. కాకపోతే అమ్మాయిని మాట్లాడినప్పుడు, ఇప్పుడు నేను లేడీ ఆఫీసర్నే కాబట్టి నేను నాతో మాట్లాడినప్పుడు తెలిసింది ఆ అమ్మాయి మీద ఇలాగా అఫెన్స్ అవి జరిగింది అని చెప్పేసి. తర్వాత ఇమీడియట్గా మళ్ళీ అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు అప్పటి నుంచి. అంటే ఇతను ఈ అమ్మాయి మీద మిస్సింగ్ కేసు పెట్టారని తెలుసుకుని తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి అబ్స్కాండింగ్లో ఉంటే మళ్ళీ ఆ టెక్నికల్ డీటెయిల్స్ ఆధారంగా మనకున్న ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద అబ్బాయిని అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా
మరి అమ్మాయి ఒప్పుకుందా? ఈ అమ్మాయికి తెలియదు కదా.
ఎవరండి? ఈ అమ్మాయి పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకున్న అబ్బాయితో పాటు తీసుకుని వెళ్ళాడు అబ్బాయి మాయ మాటలు చెప్పి.
అచ్చా, ఓకే. ఆహా, వాడికంటే వాడు పెద్దోడా?
పెద్దోడేనండి అబ్బాయి, మేజర్.
వాడు ఓకే. ఈ అమ్మాయి ఒప్పుకుందా?
ఈ అరౌండ్
అంటే ఈ అమ్మాయి విల్లింగా? తను పోక్సోలో విల్లింగ్ అయినా తప్పదు.
నమ్మేసే తీసుకెళ్ళాడు. విల్లింగ్ గానే వెళ్ళింది ఈ అమ్మాయి. ఏదో ఆ అబ్బాయి బాగా చూసుకుంటాడు అది ఇది అని చెప్పేసి విల్లింగ్గా వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అఫెన్స్ అయితే జరిగింది. అంటే నేను ఎలాగో పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి అఫెన్స్ జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వదిలేసి, ఇంటి దగ్గర అంటే ఇంటి దగ్గర కాదు, దగ్గరలో ఎక్కడో ఒక చోట వదిలేసి అబ్బాయి ఎస్కేప్ అయిపోయాడు. ఆ తర్వాత ఈ అమ్మాయి వచ్చింది, అప్పటికి నమ్ముతూ ఉంది అతన్ని. కానీ తర్వాత మనము మాట్లాడినప్పుడు, ఏమ్మా ఆ అబ్బాయి ఆల్రెడీ మ్యారీడ్, మరి ఇట్లా నిన్ను నిజంగా ఇష్టపడేవాడైతే ముందే చేసుకోవాలి కదా, అందులో నువ్వు ఇంకా చిన్న అమ్మాయివి అని మనం బాగా కౌన్సిలింగ్ ఇస్తే అప్పుడు రియలైజ్ అయింది ఆ పాప నన్ను మోసం చేశాడు అని చెప్పి. బట్ ఎనీహో కన్సెంట్ అనేది నో కన్సెంట్ పోక్సో కాబట్టి.
అవును.
ఇప్పుడైతే ప్రస్తుతం అది కూడా ట్రయల్లో ఉందండి.
అచ్చా.